Do, ము, వు, లు ప్రథమ విభక్తి. నిన్, నున్, లన్ గూర్చి, గురించి. ద్వితీయా విభక్తి. తెలుగు మాస్టర్ గారి పాఠం సాగిపోతుంది. సూది మొనపడినా వినపడేంత నిశ్శబ్దం క్లాస్ రూంలో. తెలుగు మాస్టర్ గారంటే ఆ క్లాస్కే కాదు, స్కూల్ మొత్తం భయం. క్రమశిక్షణకు మారుపేరు మాస్టారు. అల్లరి చేసిన వాడి వీపు వంచి గుల్లదెబ్బ ఒక్కటి వేశారంటే చాలు, స్కూలు మొత్తం వినపడేది. ఆ శబ్దానికే పిల్లలకు చచ్చేంత భయం. కర్ర విరగాకూడదు, పాము చావాకూడదు అనేది ఆయన సిద్ధాంతం. దెబ్బ తగిలేది కాదు, కానీ ఆ శబ్దానికే బిక్కచచ్చిపోయేవారు కుర్రాళ్ళంతా. నేను ఈల వేస్తే గోలుకొండ ఎగిరి పడతది, నేను ఈల వేస్తే గోలకొండ అదిరి పడతది, దివికి దివికి దిమాడి గుబుకు గుబుకు గుమాడి, దివికి దివికి దిమాడి గుబుకు గుబుకు గుమాడి అంటూ పెద్దగా ఈల వేసుకుంటూ ప్లే గ్రౌండ్లో ఉన్న ఉసిరి చెట్టెక్కి కోసిన ఉసిరికాయలు ఒక కవర్లో వేసుకొని క్లాస్ రూంలోకి అప్పుడే ఎంటర్ అయ్యాడు సీనుగాడు. పాఠం చెబుతున్న తెలుగు మాస్టర్ గారిని చూసి గతుక్కుమన్నాడు. భయంతో బిక్క చచ్చిపోయాడు. వాడి పై ప్రాణాలు పైనే పోయాయి. తెలుగు మాస్టర్ గారు ఆ రోజు సెలవు, స్కూలుకి రారు అనుకున్న సీనుగాడికి పాపం మాస్టర్ గారు లీవ్ క్యాన్సిల్ చేసుకొని క్లాస్కి వచ్చారన్న విషయం తెలీదు. ఎంచక్కా తెలుగు పీరియడ్ని ఉసిరికాయల కోసమని కేటాయించుకున్నాడు. అరే ఇలా రారా. మాస్టర్ కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. భయంతో ఉసిరికాయలన్నీ అక్కడే కిందన పడేశాడు. పిల్లలంతా ఒకంత భయంతోనూ ఒకంత ఆతృతతోనూ చూస్తున్నారు, ఏం జరగబోతుందా అని. అంతలోనే దాం దాం అంటూ గట్టిగా రెండు శబ్దాలు వినబడేసరికి సీనుగాడి పని అయిపోయింది వాళ్ళు అనుకున్నారంతా. వెద్దావా, నీ తల్లిదండ్రి అంతంత ఖర్చు పెట్టి నిన్ను చదివిస్తుంటే నువ్వు చేసే ఘనకార్యం ఇదే. చదువు లేకపోయినా పర్లేదు, క్రమశిక్షణ లేకపోతేనా పెద్దయ్యాక ఏం సాధిద్దామని అంట్లు తోముకొని బతుకుదాం అనుకుంటున్నావా?
మాస్టర్ గారి తిట్ల సునామీకి అడ్డు లేకుండా పోయింది. అంత కోపం అతనిలో మునుపెన్నడూ చూడలేదు ఎవరు. పిల్లలు క్రమశిక్షణ లేక చెడిపోతున్నారని బాధ ఆయన కళ్ళల్లో రౌద్రమై తాండవిస్తోంది. సీనుగాడు అది చూసి తట్టుకోలేకపోయాడు. ఒకటే ఏడుపు. ఇంతలో మిగిలిన క్లాస్ టీచర్స్, హెడ్ మాస్టర్ గారు వీళ్ళందరూ వచ్చి తెలుగు మాస్టర్ గారిని శాంతింపు చేయడంతో పరిస్థితి కుదుటపడింది. తుఫాన్ తర్వాత ప్రశాంతత ఎలా ఉంటుందో ఆ క్లాస్ రూమ్‌ను చూస్తే అర్థం అవుతుంది. కానీ ఈ సంఘటన తరువాత మాస్టర్ గారు అన్యమనస్కంగా ఉన్నారు. మిగిలిన పాఠం చెప్పే మూడే లేదు. పిల్లలకి ఏదో వర్క్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ ఘటన జరిగి చాలా రోజులైనా సీనుగాడికి మాత్రం మాస్టర్ గారిపై కోపం ఏమాత్రం తగ్గలేదు. ఆయనంటే చాలా అయిష్టం పెంచేసుకున్నాడు. ఆయన కనిపించకుండా తిరుగుతూ జాగ్రత్తగా గడుపుతున్నాడు. ఏదో విధంగా 10th పరీక్షల్లో పాస్ అయ్యి స్కూల్ చివరి రోజున కూడా మాస్టర్ గారికి కనిపించకుండా, కనీసం పలకరించకుండా వచ్చేశాడు. ఆ తర్వాత సీను వాళ్ళ నాన్నగారికి వేరే ఊరు బదిలీ అవడంతో ఆ ఊళ్ళో కాలేజీలో చేరిపోయాడు. రోజులు గడిచిపోతున్నాయి. క్యాలెండర్లు మారిపోతున్నాయి. అవి రోజులా లేక కళ్ళాలు లేని గుర్రాలా అన్నట్టుగా కాలం ముందుకు సాగిపోయింది. తెలుగు మాస్టారి చిన్నమ్మాయికి మంచి సంబంధం కుదిరింది. తను పనిచేసే రోజుల్లో ఏవో లోన్లు అవి పెట్టి మెల్లగా పెద్దమ్మాయి పెళ్లి చేశారు. ఇప్పుడు చిన్నమ్మాయి పెళ్లి కోసం తను జాగ్రత్త చేసి కొనుక్కున్న కొంత భూమిని అమ్మేద్దామని నిర్ణయించుకున్నారు. కానీ తను తనతో పాటు కొంతమంది కలిసి కొనుక్కున్న జాగా ఉన్న ఏరియాలో ఏవో కొన్ని వివాదాల కారణంగా భూమిని అమ్మడానికి మరి ప్రభుత్వ పరంగా కొన్ని అడ్డంకులు ఎదురయ్యాయి. ఆ అడ్డంకులు తొలగితే కానీ తాను అమ్మే పరిస్థితి కనిపించకపోవడంతో మాస్టరు తెలిసిన వ్యక్తుల సలహా కోసం జిల్లా కలెక్టర్ గారిని కలిస్తే బాగుంటుంది అని చెప్పారు. కలెక్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాడు మాస్టర్. అబ్బే! కుదరదండి. రూల్స్ ఒప్పుకోవు. ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం అస్సలు కుదరదండి. మీరు వెళ్ళండి ఇంకా అంటూ మాస్టర్ని పంపేశారు కలెక్టర్ గారు. 2-3 సార్లు అతని చుట్టూ తిరగవలసి వచ్చింది మాస్టర్కి. మీరు ఎన్నిసార్లు నా దగ్గరికి వచ్చినా ప్రయోజనం లేదు సార్. ఈ విషయంలో నేనేం చేయలేను. నా పరిధి దాటిపోయింది. మీ వలన అవుతుంది అంటే వెళ్ళి ఒకసారి మంత్రి గారిని కలవండి. ఏమైనా చేయగలిగితే ఆయన ఏమైనా చేయగలడేమో. దయచేసి ఇక మీరు వెళ్ళండి అంటూ ఖరాఖండిగా చెప్పేశాడు కలెక్టర్ శ్రీనివాస్. చేసేది లేక మాస్టారు మంత్రి గారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించసాగారు. ఎట్టకేలకు తనకున్న పరిచయాల ద్వారా మంత్రి గారి అపాయింట్మెంట్ కూడా సాధించారు.
సార్, ఎవరో రిటైర్డ్ తెలుగు మాస్టర్ గారంట. ఈ జాగా విషయమై అడ్డంకులు తొలగడానికి మీ అనుమతి కావాలంటున్నారు. కుదరదంటే వినిపించుకోవట్లేదు సార్. అమ్మాయి పెళ్ళి అది ఇది అంటున్నాడు. ఎలా అయినా మిమ్మల్ని కలవాలి అంటున్నాడు. ఇదిగోండి సార్ అతని వివరాలు అంటూ ఆ ఫైల్ని మంత్రి గారి టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోయాడు సెక్రటరీ. కాసేపు ఫైల్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాస్టర్ గారిని లోపలికి పంపించాల్సిందిగా ఫోన్ చేసి సెక్రటరీకి చెప్పారు మంత్రి గారు. రండి, కూర్చోండి, మీ వివరాలన్నీ చూశాను అంటూ మాస్టర్ని సాదరంగా ఆహ్వానించారు మంత్రివర్యులు. ఈ భూమి విషయమై కొన్ని అడ్డంకులు ఉన్నమాట అయితే వాస్తవం అండి. కానీ మీ కేసు జెన్యును కాబట్టి తప్పకుండా నేనైతే సాయం చేస్తాను. మరేం పర్లేలేండి, మీరు నిశ్చింతంగా ఉండొచ్చు అంటూ ఫైల్ మీ సంతకాలు పెట్టి సెక్రటరీని పిలిచి త్వరగా క్లియర్ చేయండి అంటూ ఆదేశాలు జారీ చేశారు మంత్రి గారు. మాస్టర్ ఉప్పొంగిపోయారు. గత 3 నెలల నుంచి తిరుగుతున్నా పని కాలేదు, మీ దయ వల్ల ఇప్పుడు పూర్తయింది అంటూ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించబోయారు మాస్టర్ గారు. అయ్యో మాస్టరు, మీరు పెద్దవారు, మీరు నమస్కరించకూడదండి. మీ బోటి వారికి సేవ చేయడమే కదా మా లక్ష్యం అంటూ మాస్టర్ గారిని వారించారు మంత్రి గారు. కృతజ్ఞతాపూర్వకంగా ఆశీర్వదించి వెన్నుతిరిగి తలుపు తీసుకుంటూ వెళ్ళబోయారు తెలుగు మాస్టారు. చేతన్ చేన్ తోడంతోన్, చేతనైన చేయూతనందించి తోడుగా నిలవడం తృతీయా విభక్తి. కొరకున్ కై, ప్రజల కొరకు ప్రజల కోసం పోరాడటం చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి, ప్రజల వలన ఎన్నుకోబడిన నేను వాళ్లకంటే గొప్పవాడినేమీ కాను. పట్టి పీడిస్తున్న సమస్యలను పరిష్కరించడమే పంచమీ విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపల, వ్యవస్థ లోపల ఉన్న కలుపు మొక్కల్ని ఏరిపారేసి సంఘం యొక్క మేలు కోరడమే షష్ఠీ విభక్తి. అందున్ నన్, అందుకు కట్టుబడి ఉంటాను, ఆ విధంగా నన్ను నేను మలుచుకుంటాను సప్తమీ విభక్తి. ఇదే మాకు మా గురువులు నేర్పిన పాఠం. అందుకే మా తెలుగు మాస్టర్ అంటే మాకు అమితమైన భక్తి. ఆయన నేర్పిన క్రమశిక్షణే మాకు ఎనలేని శక్తి. అమాంతంగా వెనక్కి తిరిగి చూసిన తెలుగు మాస్టర్ కళ్ళు నీటి కుండల్లా ఉన్నాయి. అవును మాస్టారు, నేనే చిన్నప్పటి మీ సీనుగాణ్ణి అన్నాడు మంత్రి సీనయ్య.
నీటి పొరలు కప్పేయడం వలన ఏమో ఒకరికొకరు మసక మసకగా కనపడుతున్నారు. తన శిష్యుడు ఉన్నతి చూసి మురిసిపోయారు మాస్టర్. గట్టిగా కౌగిలించుకున్నారు. కాలేజీ చదువులు చదువుతున్నప్పుడు ఒక్కొక్కటిగా జీవితం పాఠాలను నేర్పసాగింది మాస్టారు. అప్పుడు తెలిసి వచ్చింది మీరు క్రమశిక్షణపై ఎందుకంత శ్రద్ధ వహించేవారు, మమ్మల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎంత కష్టపడేవారో. ఆనాడు మీరు నేర్పిన పాఠాలు నెమరు వేసుకుంటూ నా బతుకు చిత్రాన్ని నేను మార్చుకున్నాను. ప్రజాసేవ చేస్తూ దేశానికి ఎంతో కొంత రుణం తీర్చుకోవాలి అనుకున్నాను. చూస్తున్నారుగా ఇప్పుడు ఇలా. మీరేమి అనుకోకపోతే అమ్మాయి పెళ్ళికి నాకు చేతనైనంత సాయం చేసి మీ గురుదక్షిణగా చెల్లించుకుంటా. ఆ భూమిని మాత్రం అమ్ముకోవద్దు మాస్టారు. మీ జీవిత భద్రత కోసం మీ దగ్గరే అట్టి పెట్టుకోండి. ఇది నా విన్నపం. కాదనకండి మాస్టారు అంటూ అభ్యర్థించాడు మంత్రి సీనయ్య ఉరఫ్ సీను. గురుభక్తిని కాదనలేకపోయారు తెలుగు మాస్టారు. తన శిష్యుడు అంత ఎత్తుకు ఎదిగినందుకు ఎంతో సంబరపడిపోయారు. సార్, మీ మొబైల్ అందుబాటులో లేనట్టుంది. మేడం గారు ఫోన్ చేశారు. మీ చిన్నబ్బాయి స్కూల్లో ఉసిరి చెట్లెక్కి కాయలు కోయిపోతూ కింద పడ్డాడంట. మరేం పర్లేదు, హీఈస్ ఆల్ రైట్ అని ప్రిన్సిపల్ గారు ఫోన్ చేసి చెప్పారంట అంటూ మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు క్షమాపణలు చెప్తూ వచ్చి చెప్పాడు సెక్రటరీ. మరేమీ పర్లేదు, ప్రిన్సిపల్ గారిని వాడికి ఇంకో 4 తగిలించమను, మరీ బుద్ధి లేకుండా తయారవుతున్నాడు ఈ మధ్య అంటూ తెలుగు మాస్టర్ గారి ముఖంలోకి చూశారు సదరు మంత్రి గారు. ఆ ఇద్దరు అంతలా పకా పకా ఎందుకు నవ్వుతున్నారో ఒక పట్టాన అర్థం కాలేదు సెక్రటరీకి.